lagacharlaలో జరిగిన దానికి మసిపూసి మారేడుకాయ చేశారని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. lagacharla కేసులో అరెస్టై సంగారెడ్డి సెంట్రల్ జైల్లో ఉన్న 16 మందితో కేటీఆర్ ములాఖత్ అయ్యారు. అనంతరం కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తన చేతగానితనాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రదర్శిస్తున్నారు. కేసులు పెడతామని ఎవరు బెదిరించినా భయపడొద్దు. కేసులు పెట్టడానికి మించి ఏం చేయలేరు. lagacharlaలో దాడి అనంతరం పోలీసులు కాంగ్రెస్ శ్రేణుల్ని వదిలేశారు. బీఆర్ఎస్ శ్రేణుల్ని అరెస్ట్ చేశారు. థర్డ్ డిగ్రీలు పెట్టి చిత్రహింసలు పెట్టారు. మేజిస్ట్రేట్ ముందు ఈ విషయం చెబితే ఇంట్లో వాళ్ళను కొడతామని బెదిరించారు. కొడంగల్ ఎస్ఐ, సీఐ, వందల మంది పోలీసులు, ప్రైవేటు వ్యక్తులు అసభ్య పదజాలంతో మాట్లాడుతూ దాడి చేశారు. ఇక సీఎం రేవంత్ పదవి ఐదేళ్లే. మీ ఢిల్లీ వాళ్ళకి కోపం వస్తే రేపో మాపో పదవి పోతుంది. మేము అధికారంలోకి వచ్చాక నిన్ను ఏం చేయాలో మాకు తెలుసు. జైల్లో వేసిన కుటుంబాల ఉసురు తగులుతుంది. బాధితులకు అండగా బీఆర్ఎస్ ఉంటుంది. తిరుపతి రెడ్డి బెదిరింపులకు ఎవరూ భయపడరు. అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తాం. పిల్లలు కలెక్టర్ని కొట్టారని కేసులు పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మాసిటీ పేరుతో జరుగుతున్న ఆందోళనకు మా పార్టీ అండగా ఉంటుందని కేటీఆర్ హామీ ఇచ్చారు.